శ్రీమంత్రి నమ ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృచ్చిక రాశి ఫలితాలను చూద్దాం మీరిలాగే ఎప్పటికప్పుడు వృచ్చిక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తులారాశి వారికి సంబంధించి ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా ఉండదు ముఖ్యమైన వ్యవహారాలు వ్యయప్రయాసాలతో పూర్తి అవుతాయి కుటుంబ విషయాలలో ఆకస్మికంగా ఆలోచనలు మార్పులు చేస్తారు అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు చిన్ననాటి మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి సోదరులతో కొన్ని వ్యవహారాలు కొంత చికాకులు తప్పవు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొంత మందగిస్తుంది వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు కొన్ని రంగాల వారికి నిరుత్సాహ వాతావరణం ఉంటుంది చివరిలో గృహముణ శుభకార్యాలు నిర్వహిస్తారు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది గణేశాస్తకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు